INQUILABTV prime time news కి స్వాగతం. చేపల చెరువుల్లో కోడి వ్యర్థాలు వేస్తున్నారని వచ్చిన ఫిర్యాదులపై మండల స్థాయి మత్స్యకార కమిటీ చేపల చెరువులను తనిఖీ చేసి నోటీసులను జారీ చేశారు. బుధవారం కిర్లంపూడి మండలంలోని పలు గ్రామాల్లో జరిగిన ఆకస్మిక తనిఖీలలో రామచంద్రాపురం గ్రామం వద్ద AP31TE231 వాహనంలో డ్రమ్ముల్లో కుళ్ళిన కోడి వ్యర్థాలతో ఉన్న వాహనాన్ని అదుపులోకి తీసుకుని ఏలేశ్వరం మత్స్యశాఖ ఇన్స్పెక్టర్ ఫిర్యాదు మేరకు కోడి వ్యర్థాలను పూడ్చి వాహనాన్ని సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ inspector B Rajendrarao, K Suresh, M Mounika, Kirlampudi SI Sheikh Jabir, మండల రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అరే బాబా డోర్ ఒకసారి ఎత్తు, డోర్తో పడాలి ఒకసారి. జీపీఎస్ కొట్టేద్దాం. ఏం పేగులు గీగులు అన్నీ వేసుకుని వచ్చావు బాబు. దగ్గర రా. ఇటురండి ఇటురండి సురేష్ గారు ఇటురండి.
బాబోయ్ దేవుడా, ఒకసారి వీడియో ఆఫ్ చేసేస్తున్నాను.
ఏ బాబా డోర్ ఎత్తు ఒకసారి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.